చేశాడో ఎందుకు చెప్పాలి, వదిలేసేయ్ అని చెప్పనేసరికి నువ్వు ఏదో విషయం దాస్తున్నావని తెలుస్తుంది, ఏం జరిగిందిరా అని చెప్పాను. కానీ ఏమీ లేదు వదిలేసేయ్. ఏంటి ఎప్పుడూ లేంది నా మీద ఎంత ప్రేమ కలుగుతుంది, ఎప్పుడూ లేంది నాతో ఎంతసేపు నువ్వు ప్రేమగా మాట్లాడుతున్నావు, నేను శివగాడిని ఎందుకు కొట్టేనా అని తెలుసుకోవడం కోసమే కదా నువ్వు వచ్చింది అని చెప్పనేసరికి అయ్యో అలా ఏం కాదురా, అసలు ఏం జరుగుంటుందా అని తెలుసుకుందామని వచ్చానే తప్ప వేరే ఉద్దేశం నాకెందుకుంటుంది, అయినా శివ నీ బామ్మద్ది కొట్టావు అంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా అని చెప్పి మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోయి మీనాకు వచ్చి రోహిణికి అదే చెప్తాడు. చెప్పేసరికి అంటే చెప్పలేదా బాలు అనగాని ఎక్కడా చెప్తున్నాడేంటి, అది ఇది అంటున్నాడు తప్ప చెప్పే అవకాశమే ఉండట్లేదు అని చెప్పనేసరికి ఏదో విషయం ఉంది, ఎందుకో దాస్తున్నాడు, ఖచ్చితంగా ఏదో ఉంది అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనుకుంటూ ఉండి మొత్తానికైతే బాలు ఫోన్ని దొంగిలించి అందులో ఉన్న వీడియోను కాస్త మొత్తం అందరికీ తెలిసేటట్టుగా పూర్తిగా వైరల్ చేసేస్తుంది. వైరల్ చేసేసరికి ఇలా చేసింది రోహిణి అన్న విషయం బయటకి రానే వస్తుంది. ఏంటమ్మా రోహిణి నువ్వు చేసిన పనేంటి అని చెప్పనేసరికి నేనేం తప్పు చేశాను మావయ్య, తప్పు చేసిన వాళ్ళని వదిలేసి నన్నంటారేంటి అనగానే వాడేదో కోపంలో వాళ్ళమ్మను అక్కను అవమానించిందనే బాధతో దొంగతనం చేశాడు, ఆ డబ్బులు కూడా బాలుకి ఇచ్చేశాడని చెప్పాడు. మరి అలాంటి తప్పుడు వాడి వీడియోని ఎందుకు సోషల్ మీడియాలో పెట్టావు? అలా పెట్టడం వల్ల వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది, వాళ్ళ తల్లి తండ్రి ఎంతలా బాధపడతారు ఆలోచించావా అని చెప్పనేసరికి నేను అవేమీ ఆలోచించలేదు అంకుల్, ఫోన్ దొరికింది, ఫోన్లో వీడియో ఉంది, అందుకే సోషల్ మీడియాలో పెట్టాను, తప్పేముంది అనగానే మరి నీ గురించి మీ బాలుకు తెలిసినప్పుడు కూడా బాలు సైలెంట్గా ఎందుకున్నాడు, మరి నీ విషయాన్ని కూడా బయట పెట్టాలి కదా అని చెప్పనేసరికి నా విషయం ఏంటి అంకుల్, నేనేం తప్పు చేశాను అని చెప్పాను. కానీ ఏం తప్పు చేయలేదా, నువ్వేమీ నిజం దాయలేదా, అన్నీ నిజాలే చెప్పేసుకుంటూ వచ్చేస్తున్నావా, ఎలాంటి నిజం నీ కడుపులోగా చెప్పలేదు అన్న ఫీలింగ్ నీకు ఈ క్షణం కలగడం లేదా అని చెప్పనేసరికి ఏంటి అంకుల్ విచిత్రంగా మాట్లాడుతున్నారు, నేను ఏ తప్పు చేయలేదు, ఏ నిజం దాచిపెట్టలేదు అనగానే అవునా, మరి పార్లర్ అమ్మేసిన విషయం ఎందుకు చెప్పలేదమ్మా, మరి పార్లర్ అమ్మేసి ఆ గుణ దగ్గర డబ్బులు కూడా తీసుకున్నావంట, మరి ఆ విషయం ఎందుకు చెప్పలేదమ్మా, ఇవి నిజాలు కాదా, నువ్వు చెప్పింది అబద్ధాలు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడతారండి, రోహిణి ఎందుకు అబద్ధం చెప్తుంది అనగానే చూడు ప్రభా, నిన్ను తింగర్దాన్ని చేసి రోహిణి బాగా ఆడుకుంటుంది, రోహిణి మలేషియా నుంచి వచ్చింది అని చెప్పావు, ఇప్పటికైనా మలేషియా ఎవరైనా మాట్లాడారా? వాళ్ళ మామయ్య వచ్చాడు, ఎంతసేపు మటన్ షాపు బోన్లు కైమా అండమే తప్ప మలేషియాలో తన బిజినెస్లు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి, వాళ్ళ నాన్న ఇలా అంటున్నాడు అలా అంటున్నాడు, మా రోహిణి బాగా ఉంటుందా, ఎలా ఉంటుంది, ఇక్కడ అంతా బాగానే ఉందా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా, ఏదైనా మాట్లాడాడా, ఎంతసేపు ఏదో కాగితం రాసిచ్చి మాట్లాడమన్నట్టుగా.
మాట్లాడాడు. అలాంటోడు నీకు మేనమావ అంటే మేము నమ్మాలి. నమ్మేమే అనుకో, ఏం చేస్తాం మరి? నువ్వు ఏం చెప్పినా గుడ్డెత్తి చేలో పడినట్టు నమ్మాల్సి వస్తుంది కదా. మీ తల్లిదండ్రులు, తల్లి లేదు అన్నావు, తండ్రి అమెరికాలో ఉన్నాడు అన్నా, మలేషియాలో ఉన్నాడు అన్నావు, అక్కడి నుంచి రాడు, ఫోన్లో మాట్లాడు, ఏమీ జరగదు. మరి అలాంటి తప్పుడు నువ్వు చెప్పింది మా అబద్ధం కాదా? నువ్వు చెప్పింది మోసం కాదా? మీనా గురించి, బాలు గురించి, శివ గురించి మాట్లాడుతున్నావు, అది అది అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి, నువ్వు పార్లర్ అమ్మేశావా? ఏంటండి ఏంటి మీరనేది? రోహిణి అసలు పార్లర్ ఎందుకు అమ్మేస్తుందండి? ఆ గుణగాడి దగ్గర డబ్బులు ఎందుకు అప్పు తీసుకుంటుంది? రోహిణి అంటే ఎవరోనేమో, తనయ్యుండదు అని చెప్పాను. కానీ మరి ఇందాక నుంచి గుణ గురించి దాని గురించి మాట్లాడినప్పుడు మాట్లాడలేని రోహిణి ఇప్పుడు రోహిణి అంటే తనేమో ఈ తినయ్యుండదు అని నువ్వెలా చెప్పగలుగుతున్నావు? తను కాదు తిను అని చెప్పి ఎలా అనుకోగలుగుతున్నావు? రోహిణియే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది కదా గుణ దగ్గర డబ్బులు తీసుకున్నానని. మరి గుణ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి పిలిచి భోజనాలైనా చెప్పమ్మ రోహిణి, ఏంటిదంతా? ఇదంతా నిజమేనా? మీ మామయ్య గారు చెప్పిందంతా నిజమేనా అని చెప్పనేసరికి, అంటే కోడల్ని నమ్ముతావు కానీ భర్తను మాత్రం నమ్మవు. అంటే నేను అబద్ధం చెప్తున్నాను అని అనుకుంటున్నావా? నేను మోసం చేసేవాడిని అనుకుంటున్నావా ఏంటి? అబద్ధాలు చెప్పవలసిన అవసరం నీకుందేమో ప్రభా. నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను, నీతి నిజాయితీగానే ఉంటాను. ఎప్పటి వరకు అలాగే ఉన్నాను, ఇక మీదట కూడా అలానే ఉంటాను. అబద్ధాలు చెప్పి మోసాలు చెప్పి బ్రతకడం నా వల్ల కాదు అంటూ సత్యం అనేసరికి, ఏంటమ్మా రోహిణి, మీ మామయ్య గారు చెప్పేది నిజమా? మా ఇద్దరి మధ్య సమస్యలు వచ్చేటట్టున్నాయి కదా నీ గురించి. నువ్వు నోరు విప్పి నిజం చెప్పకపోతే నిజ నిజాలు ఎలా తెలుస్తాయి? నిజ నిజాలు తెలియకపోతే ఎవరు ఎలాంటి వాళ్ళో ఎలా తెలుస్తారు? నువ్వు పార్లర్ అమ్మేసిన మాట నిజమేనా? అసలు పార్లర్ అమ్మవలసిన అవసరం నీకేమొచ్చింది అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? నేను పార్లర్ ఎందుకు అమ్మేశానో మీకు చెప్పాలా? గుణ దగ్గర 2 లక్షలు అప్పు ఎందుకు చేశానో మీకు చెప్పాలా? అసలు మీకు చెప్పవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నేను పార్లర్ అమ్ముకుంటాను, ఏదైనా చేసుకుంటాను. పార్లర్ పెట్టింది మీ పేరే, మీరు డబ్బులు ఇచ్చిన డబ్బులతోటే కాదన్ను. మరి మీరు ఇచ్చింది కేవలం 10 లక్షలు అయితే 17 లక్షల రూపాయలు మీకు తీసుకొచ్చి ఇచ్చానే, మరి అవి డబ్బు కాదా? అంటే మీరు ఇచ్చినవే డబ్బు, నేను ఇచ్చింది డబ్బు కాదా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదమ్మా అని చెప్పాను. కానీ చెప్పండి, అది కాదో ఇది కాదో చెప్పండి, మరి మాట్లాడరేంటి? మాట్లాడితేనే కదా ఏదైనా తెలుస్తుంది అని చెప్పనేసరికి, అది కాదమ్మా అని చెప్పాను. కానీ నేను పార్లర్ అమ్మేశాను, అమ్మేసిన డబ్బులే తీసుకొచ్చి మీ చేతికి ఇచ్చాను, నా దగ్గర అప్పు చేశాను, అప్పు చేసిన మాట నిజమే, ఇప్పుడు ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా, ఎందుకంటే మీరు కేవలం ఇంట్లో మాత్రమే ఉంటారు, బయట నేను ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాను, ఆ సమస్యలకు పరిష్కారంగానే ఇంటి దగ్గర ఉన్న ట్యాప్ అమ్మేశాను, ఇప్పుడు ఏం చేయాలో అది చేసుకోండి అని చెప్పనేసరికి ఏంటండి ఇది అని చెప్పాను. కానీ వదిలేసే, నాన్నతో వరిగడ్డంగా మాట్లాడడం కంటే రోహిణితో వరిగడ్డంగా మాట్లాడడం కంటే వదిలేయడమే బెటర్ అనగానే అలా ఎలా వదులుతాను, అసలు నువ్వు పార్లర్ అమ్మిన విషయం నాకెందుకు చెప్పలేదే అనగానే మీకు చెప్పాలా, మీకు చెప్పి చెప్పులేసుకుని వెళ్ళి చేయవలసిన అవసరం నాకేంటత్తయ్యా, ఏ నాకంటూ స్వతంత్రం లేదా, నేను మాత్రం ఉద్యోగం చేయడం లేదా, నేను మాత్రం కష్టపడిన డబ్బులు తీసుకొచ్చి మీకు షేర్ ఇవ్వడం లేదా, ఇస్తున్నాను కదా, మరి మీకు చెప్పమ్మాలి అంటారేంటి, అంటే నాకు సొంత నిర్ణయం తీసుకునే హక్కు అధికారం లేదా అని చెప్పనేసరికి అది కాదమ్మా రోహిణి అని చెప్పాను. కానీ ఇంకా చాలా అత్తయ్య, మీరు నన్ను అజమాయిషీ చేసింది చాలు, అన్నీ చాలు, ఇంకా వదిలేసేయండి, నేనేమి డబ్బులు అవసరమయ్యి నేనే అమ్మేశాను, పార్లర్లు అమ్మేశాను, పార్లర్లోనే వర్క్ చేస్తున్నాను, మీరు ఇచ్చిన బంగారపు నగలు కూడా అమ్మేశాను అని చెప్పనేసరికి ఏంటండి ఇది అని చెప్పాను. కానీ ఏరుకోరి మరీ తీసుకొచ్చావు కదా, ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పనేసరికి ఇంక ఇంట్లో వాళ్ళంతా చూసావమ్మా రోహిణి ఎలా పొగరుగా సమాధానం చెప్తుందో, మీనా వదిన చెప్తే మీనా వదిన పొగరు అది ఇది అంటావు, మరి ఇప్పుడు రోహిణి వదిన చెప్తే ఏం మాట్లాడవేంటి? ఓహో, మీనా వదినకి డబ్బు లేదు కాబట్టి మీనా వదిని పడేయకూడదు, ఎందుకంటే మీ దగ్గర రోహిణి వదినకి డబ్బులు ఉన్నాయి కాబట్టి రోహిణి వదిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా కానీ ఎలాంటి ఇబ్బంది లేదు, అంతే కదా అని చెప్పనేసరికి అది కాదురా అనగానే నిన్ను ఎదిరించి మాట్లాడింది, నీతో ఎంత దారుణంగా మాట్లాడింది అది నీకు అర్థం కాలేదు, మీనా వదిన మాత్రం విరుచుకు పడతావు అంటూ అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి రోహిణి పార్లర్ అమ్మేశాను అని చెప్తుంది, నిజంగా పార్లర్ అమ్మేస్తే మరి ఆ డబ్బులు తీసుకొచ్చి నాకే ఇచ్చిందా? 10 లక్షలు పెట్టుబడి పెట్టాను, 17 లక్షలు లాభం వచ్చింది, కానీ ఏంటో ఈ మలేషియా మలేషియా అంటుంది కానీ ఒక్కసారి కూడా వాళ్ళ నాన్నని తీసుకురావట్లేదు, వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో కూడా చెప్పడం లేదు, కనీసం ఫోన్లో కూడా లిఫ్ట్ మాట్లాడడం లేదు. ఏంటి రోహిణి ఏదో వింతగానే అనిపిస్తుంది కదా అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదమ్మా, ఎప్పుడు వాళ్ళ నాన్న గురించి అడిగినా టెన్షన్ పడుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది, కానీ ఏదో ఉంది, ఈ పార్లర్ విషయం బయటపడినట్టే ఏదో ఒక రోజు అది బయటపడుతుందిలే అని చెప్పాను. కానీ అందరికంటే ముందు మనకే తెలియాలి, మనకు తెలిస్తేనే మనం ధైర్యంగా ఉంటాము, లేదంటే మాత్రం మనం ధైర్యాన్ని కోల్పోతాము అని చెప్పి తల్లి కొడుకు తల్లి కొడుకు ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇంకా ప్రభావతిని ఎదిరించి మాట్లాడినందుకు గాను రోహిణి గదిలోకి వెళ్ళిపోయి, అలా మాట్లాడకపోతే మీరు నోరు ముయ్యరని నాకు తెలుసత్తయ్య, అందుకే మిమ్మల్ని బెదిరించి మాట్లాడాను, ఇక మీదట నా జోలికి రావాలన్నా కానీ భయపడేటట్టుగానే చేశాను అంటూ ఇంకా రోహిణి కాస్త గదిలోకి వెళ్ళి అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.